INQUILABTV prime time న్యూస్కి స్వాగతం.
ప్రతి ఒక్కరి కుటుంబ ఆర్థిక భద్రత కొరకై జీవిత బీమా కల్పించాలనే సంకల్పంతో శనివారం టాటా ఏఐజీ లైఫ్ ఇన్సూరెన్స్ సంస్థ దక్షిణ భారతదేశ వ్యాప్తంగా సంకల్ప యాత్ర పేరిట వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించింది. అందులో భాగంగా టాటా AIG life insurance company Secunderabad branch manager T. Nagaraju, win vision eye hospital CEO doctor Surendranath సహకారంతో ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నార్త్ జోన్ ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజు విచ్చేసి, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడుతూ, వాహనాలు నడిపే ప్రతి ఒక్కరూ రోడ్డు ప్రమాదాల నివారణకై కంటి సమస్యలు మొదట్లోనే గుర్తించి చికిత్స చేయించుకోవాలని, సంపాదించే ప్రతి వ్యక్తి తన కుటుంబ భద్రత కోసం సరిపడా లైఫ్ ఇన్సూరెన్స్ కవరేజ్ కలిగి ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DOA CH Yadagiri, branch manager yes Prasad, సహాయ మేనేజర్లు పరమేశ్వర్ రెడ్డి, అశోక్ వర్ధన్, వేణుగోపాల్, పార్ట్నర్ హబీబ్ మియా, చీఫ్ లీడర్లు శ్రీనివాసులు, అవినాష్, ట్రైనింగ్ మేనేజర్ శ్యామ్ సరీన్, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన చీఫ్ అడ్వైజర్ అశోక్ కుమార్ మధుర పంతులతో పాటు ఐదు వందల మందికి పైగా అడ్వైజర్లు, లీడర్లు, కస్టమర్లు ఈ సేవలు ఉపయోగించుకున్నారు.
సర్వే జనం సుఖినో భవంతు. టాటా గ్రూపు ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయిన సందర్భంగా ప్రజలకు ఏదో సేవ చేయాలనేటటువంటి ఉద్దేశంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కండక్ట్ చేయడం జరిగింది. విన్ విజన్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఈరోజు ఒక చక్కటి ఐ చెకప్ కండక్ట్ చేయడం జరిగింది. Free eye checkup camp. సర్వేంద్రియాన్ నయనం ప్రధానం అంటారు. మన శరీరాల్లో అత్యంత విలువైనటువంటి భాగం ఏంటంటే కళ్ళు. కాబట్టి ఈ కంటి చూపు మెరుగుపరచడం కోసం మనం విన్ విజన్తో టైఅప్ అయ్యాము. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇన్సు సంకల్ప యాత్ర ఇన్సూరెన్స్ ఫర్ ఎవ్రీ ఇండియన్, ఇది మన నినాదం. సంకల్పయాత్ర, సంకల్పయాత్ర, జై హింద్.
సార్, ఇప్పటి వరకు ఎంతమందికి చేశారు సార్ చెకప్? ఎంతమంది?
ఎంతమంది చేశారు? ఎవ్రీ ఇయర్ చేస్తారు.
ఇప్పటి వరకు నూట నలభై మంది దాకా అయ్యారు. కనీసం ఇంకొక ఎనిమిది వందలు తొమ్మిది వందల మంది వచ్చే అవకాశం ఉన్నది. గత మూడు రోజుల నుంచి కూడా ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వన్ కిలోమీటర్ రేడియస్ లో మేమందరూ విస్తృత విస్తృతంగా యాక్టివిటీస్ చేసి ఇన్విటేషన్ కార్డ్స్ పంచిపెట్టి అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ వన్ బై వన్ వస్తూనే ఉన్నారు. కూర్చోవడం కూడా ప్లేసులు దొరకట్లేదు. అందరికీ కూడా ఇక్కడ మేము చిన్న ఆతిథ్యం కింద మనం స్నాక్స్ అవి అరేంజ్ చేశాము. అందరూ చక్కగా ఈ అవకాశాన్ని ఈ రోజు నాలుగు గంటల వరకు ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని చక్కగా ఉపయోగించుకోవాలి. మీరే కాదు, మీ కుటుంబ సభ్యులు కూడా వచ్చినట్టయితే కనుక మేము డెఫినెట్ గా మేము
ఏమేం చెకప్ చేస్తున్నారు?
ఐ చెకప్ అండి. డాక్టర్స్ కూడా ఏంటంటే ఇక్కడ మన టెక్నీషియన్స్ కాకుండా ఎక్స్పర్ట్ డాక్టర్స్ వస్తున్నారు, వచ్చారు ఆల్రెడీ. ఐదు మంది డాక్టర్స్ చెకప్ చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ లో, first level checking and second level checking.
ఎవరు డాక్టర్స్? ఏ బృందం? ఏ హాస్పిటల్?
డైరెక్ట్ గా ఎండీ గారు కూడా ఇప్పుడు వస్తున్నారు. విన్ విజన్ ఎక్స్పర్ట్ డాక్టర్స్ వచ్చారండి.
ఇప్పుడు ఎంత అంటే కళ్ళు వాళ్ళకు అద్దాలు ఇట్లా ఏమైనా ఇస్తారా, లేకుంటే ఆపరేషన్ ఏంటి?
ఇది యాక్చువల్గా బయట కంటే కూడా అద్దాలు కానీ ఫర్దర్ సర్జరీలు కానీ చాలా డిస్కౌంట్ కూపన్స్ కూడా ఇవ్వడం జరిగింది. వచ్చిన వాళ్ళందరికీ కూడా డిస్కౌంట్ కూపన్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి వెళ్తున్నారు అంతా కూడా. మేము యాక్టివిటీ చేసిన తర్వాత shops, shopping malls, government offices, police stations అన్ని యాక్టివిటీ చేసిన తర్వాత మీరే కాదు మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా తీసుకురండి. ఎందుకంటే మీరంతా కాస్త ఏజ్లో ఉన్నారు కాబట్టి కంటి సమస్యలు లేకపోవచ్చు, కానీ పేరెంట్స్ని కూడా తీసుకురండి అంటే వాళ్ళందరూ కూడా పేరెంట్స్తో పాటు వస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇది ప్రజలకి ఒక సమాజ సేవ చేయడంలో ఎంత గొప్ప ఆనందం ఉంటుందని చెప్పేసి మాకు తెలిసింది, ఇంకా తెలుస్తుంది.
ఈ ఒకటే రోజా లేకుంటే ఎట్లా?
ఈ ఒక్కరోజు మాత్రమేనండి. నెక్స్ట్ ఫర్దర్ గా కావాలంటే కనుక ఒక్కొక్క కూపన్ పైన ఒక ఫైవ్ మెంబర్స్ కి వాళ్ళు ఫ్రీగాని ఒక కూపన్ కూడా ఇస్తున్నారు. కాబట్టి ఈ సందర్భంగా మీడియా మిత్రులకి ఈ ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి, దిగ్విజయంగా మొదలుపెట్టినటువంటి మన ఏసీపీ శంకర్రాజు గారు రావడం చాలా సంతోషం. ఎందుకంటే ఆయన ఫస్ట్ ఫస్ట్ రావడం, ఆయనతోనే I eye checkup మొదలవడం, ఆయన చెకప్ అయిపోయిన తర్వాత వాళ్ళ స్టాఫ్ అందరిని తీసుకురావడం చాలా హ్యాపీ అండి. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా శంకర్రాజు గారికి, ఏసీపీ నార్త్ జోన్ ట్రాఫిక్ శంకర్రాజు గారికి, మన విన్ విజన్ టీంకి అండ్ మీడియా బృందానికి కూడా మనస్ఫూర్తిగా అండ్ మా స్టాఫ్కి కూడా అందరికీ స్టాఫ్, బ్యాంప్స్, లీడర్స్, అడ్వైజర్స్ ఈ కార్యక్రమం ఇంత గొప్పగా జరుగుతున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much friends.
Sir, start చేయనా?
आज प्रोग्राम कैसे लग रहा है आपको?
ఆ, అందరికీ నమస్కారం అండి. నా పేరు ఫారూక్ షరీఫ్. ఆ, నేను senior business associate Tata life ఇన్సూరెన్స్లో. సో ఆ, గత ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను, ఈ మన టాటా లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా మార్పులు వచ్చిన. కరోనా తర్వాత కూడా చాలా మంది ఇన్సూరెన్స్ పాలసీస్ మీద ఇంకా అవేర్నెస్ వచ్చింది. ఇదే కాన్సెప్ట్ ఏంటంటే టాటా లైఫ్ ఇన్సూరెన్స్ మనం ఎస్పెషల్లీ మన లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఏం చేస్తున్నామంటే, కరోనాలో చాలా మందిని చూసామండి. ఆ, తెలియకుండానే ఆ, you know, చాలా డిసీజెస్ ఏంటంటే భయంకరమైన డిసీజ్ వచ్చింది. తర్వాత కూడా ఎన్నో డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, చెప్పలేము ఏమేమవుతాయి అంటే తెలియదు. సో ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలండి. అదే మీ- నినాదంతో టాటా లైఫ్ ఇన్సూరెన్స్ జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అండి, రెండు వేల ఇరవై ఐదు జనవరి, ఫిబ్రవరి, మార్చ్ లక్ష ఫ్యామిలీకి పాలసీస్ ఇవ్వాలనుకోండి. లక్ష అంటే ఆ పదివేల రూపాయలు కట్- కట్టే వాళ్ళు కావచ్చు, ఐదు వేల రూపాయలు కట్టే వాళ్ళు కావచ్చు, లక్ష మందికి పాలసీస్ ఇవ్వాలని అనుకున్నామండి. సో అదే ఇదే నినాదంతో మేము ఏం చేసామంటే, జనవరి రెండు వేల ఇరవై ఐదులో సంకల్ప యాత్ర అని చెప్పి మన ఆ, sir, head of agency sir Seethakanta sir ఇది లాంచ్ చేశారు. జనవరి రెండు వేల ఐదులో మన రెండు వేల ఇరవై ఐదులో ఏం చేసామంటే రోడ్ ర్యాలీ తీసామండి. ఇప్పుడు ఫిబ్రవరిలో కంటి వెలుగులాగా మనకి ఇప్పుడు example I vision, win vision వాళ్ళతో మనం టైఅప్ అయ్యి, సింపుల్ అండి, మేము you pledge for your families. ఇప్పుడు కస్టమర్లు కావచ్చు, అడ్వైజర్స్ కావచ్చు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ ఫ్యామిలీకి ప్రొటెక్షన్ ఇవ్వడానికి టర్మ్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకుంటారండి. అలాగే మా బాధ్యతగా, టాటా లైఫ్ ఇన్సూరెన్స్ మన బాధ్యతగా మేము ఏం చేస్తామంటే, వాళ్ళ కళ్ళు కంటికి we guard your eyes అని చెప్పి, అంటే వాళ్ళ కంటి భద్రత అనేది మేము ఇవ్వాలని చెప్పి మేము ఈ- ఈ రోజు ఈ క్యాంప్ చేయడం జరిగిందండి. ఇలాగే మార్చ్ లో కూడా ఇంకొకటి యాక్టివిటీ చేస్తాము. సో ఆ, అందరూ ఈ- ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఎందుకంటున్నానంటే ప్రతి ఒక్క వ్యక్తికి లైఫ్ ఇన్సూరెన్స్ ఉండాలండి. Thank you, thank you very much.
గట్టిగా మాట్లాడు.
హాయ్ సార్, నా పేరు హనుమాన్ సార్. నేను ఆప్టోమెట్రిస్ట్ని. క్యాంప్కి
లౌడ్లీ చెప్పు.
ఇక్కడ చూడండి.
పేషెంట్కి చెకప్ చేస్తున్నాను, పేషెంట్ చెకప్ చేస్తున్నాను సార్. సో ఒకసారి విజన్ ఎట్లా ఉందని ఒకసారి నేను చెక్ చేస్తున్నాను సార్. సార్ దాన్ని
ఎట్లా, ఎటువంటి పేషెంట్స్ వస్తున్నారు? ఎన్ని అంటే ఆపరేషన్కు ఇప్పుడు?
డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ పేషెంట్ వస్తుంది సార్.
ఉమ్,
వాళ్ళకు క్యాట్రాక్ట్ కానీ, రెటినా ప్రాబ్లం కానీ ప్రాబ్లం ఉంటే మేము ఇక్కడ క్యాంప్ ద్వారా నుంచి మేము ఆ, బేగంపేట విన్ విజన్ మా మెయిన్ బ్రాంచ్ ఉంది, మేము అక్కడ రిఫర్ చేస్తాం సార్. ఆ, కొంతమందికి గ్లోకోమా, క్యాట్రాక్ట్, కొన్ని కొన్ని different different types of diseases ఉంటాయి. వాళ్ళకి మేము అక్కడ పంపిస్తాం సార్. చెకప్ మొత్తం ఫ్రీ ఉంటుంది సార్.
ఉమ్.
మాది సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ, ఆ, మనం ఇది ఈ ట్వంటీ టూ నుంచి నెక్స్ట్ ట్వంటీ టూ వరకు ఉంటుంది సార్. వాళ్ళు వాళ్ళకు బ్రాంచెస్ ఎక్కడైతే దగ్గర ఉంటాయో వాళ్ళు అక్కడ వెళ్ళి చూపించుకోవచ్చు సార్.
అచ్చా, మీ పేరు సార్?
హనుమాన్ సార్.
మీరు రోగులకి ఏం అడ్వైజ్ చేయదలుచుకున్నారు?
Sir,
advise ఏం చెప్తారు రోగులు
అడ్వైజ్ అంటే సార్, మనకు ఇప్పుడు
ఉమ్. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్తారు?
ఎటువంటి జాగ్రత్త అంటే సార్, మనకు ఫ్యూచర్లో ఇప్పుడు గ్లాసెస్ ఉంటాయి సార్ వాళ్ళకు.
ఫ్యూచర్లో?
ఇప్పుడు డే బై డే ఇప్పుడు చిన్నపిల్లలకి గ్లాసెస్ ఫోన్ ద్వారా చూసి వాళ్ళు గ్లాసెస్ తెచ్చుకుంటున్నారు. వాళ్ళు ఏంటంటే మనకు హెల్తీ ఫుడ్ తినాలి, డైట్ మెయింటైన్ చేయాలి, ఇంకా గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్ తినాలి. ఇంకా అది చేసుకుంటే కొంచెం బెనిఫిట్ ఉంటుందని చెప్తున్నారు సార్.
ఓకే.
ఓకే, సో నేను సికింద్రాబాద్తో పాటు ఇంకొక ఆరు బ్రాంచులు నేను చూస్తుంటాను. ఓకే, సో దీంతో పాటు మిర్యాలగూడ, సంగారెడ్డి, ఏసురావు నగర్ అండ్ మహబూబ్ నగర్, సో ఈ బ్రాంచెస్కి నేను చూసుకుంటాను. బట్ ఇక్కడ ఈరోజు ఫిబ్రవరిలో యాక్చువల్గా మాది యానివర్సరీ మంత్. సో ఈ month twenty four years complete అయిన సందర్భంగా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ సో ఈరోజు ప్రతి బ్రాంచెస్లో ప్రతి దగ్గర మా జోన్లో ఈరోజు ఈ ఇనిషియేటివ్ జరుగుతుంది. కాబట్టి మా క్లస్టర్లో ఇప్పుడు జరిగిన అన్ని బ్రాంచెస్లో ఈరోజు I eye checkup camp ప్రతి దగ్గర జరుగుతుంది, చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క అడ్వైజర్కి, మా దగ్గర పనిచేసే లీడర్కి, మన పనిచేసే ఎంప్లాయీస్ ప్రతి ఒక్కరి హెల్త్ ఉద్దేశం నుంచి దృష్టిలో పెట్టుకొని ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి భాగంగా ఒక సిఎస్ఆర్లో భాగంగా మేము ఈ యొక్క మంచి ఉద్దేశంతో ఈరోజు ఐ చెకప్ క్యాంపెయిన్ చేస్తున్నాము. కాబట్టి ఈరోజు సికింద్రాబాద్ బ్రాంచ్లో సో నేను ఈరోజు మన విన్ విజన్ తరపున వాళ్ళు వచ్చిన వాళ్ళు ఐ చెకప్ చేయించుకొని ప్రతి ఒక్కరి దగ్గర ఈరోజు మార్నింగ్ నుంచి ఇంకొక ఈవినింగ్ వరకు కంప్లీట్గా ఫ్రీ చెకప్ చేయించు చేయిస్తూ సో వాళ్ళ యొక్క సేవలతోటి టాటా వాళ్ళ సందర్భంగా మేము వినియోగించుకొని ప్రతి ఒక్కరికి ఎలాంటి ఐ విజన్ ఎలాంటి సందర్భం లేకుండా చూసుకోవాలని మేము కోరుకుంటున్నామండి. Thank you so much.
మనం ఒక రోడ్ ర్యాలీ కండక్ట్ చేసాం అవేర్నెస్ క్యాంపెయిన్ గురించి. ఈ నెల పన్నెండో తారీఖున టాటా గ్రూప్ ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ఇరవై నాలుగు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఒక ఆర్ఫన్ హోమ్ కి మేము అందరం వెళ్ళి అక్కడ ఓల్డ్ క్లోత్స్ అన్ని కూడా ముందు రోజే కలెక్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళి కొంత ఒక వంద మందికి ప్లస్ మేము వెళ్ళిన అందరు కలిసి అక్కడ ఫుడ్ డొనేట్ చేసి, ఇక్కడ డిజబుల్ ఫర్ ఆర్ఫన్ హోమ్ అని ఒకటి ఉన్నది, అక్కడికి వెళ్ళి బైబిల్ హౌస్ బ్యాక్ సైడ్ అక్కడికి వెళ్ళి అందరికీ కూడా మేము ఫుడ్ డొనేట్ చేసాం. ఇప్పుడు I camp ఇలాగే one by one one by one ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పేసి బ్రాంచ్ మేనేజర్ గా నేను ప్రసాద్ అండి. మోర్ దెన్ థౌసండ్ పీపుల్ ఇక్కడ ఉన్నారు. ఈ బ్రాంచ్ మొత్తం నేను హెడ్ ప్రసాద్. అంద ఈ సేవా కార్యక్రమాలు మా మిత్రుల సహకారంతో, అడ్వైజర్ మిత్రుల సహకారంతో, లీడర్ల సహకారంతో, మా బ్యాంప్స్ నా టీం సహకారం సహకారంతో దిగ్విజయంగా పూర్తి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఒక డాక్టర్తో మాట్లాడాను.
To the right place and right person. Thank you very much.
In in vision trust you see, you can see,
Friends, Our U S P also is Win Vision, trust you can see.
trust you can see.
Because అంటే మేబీ నేను డాక్టర్ని అయి ఉండి కాక కూడా పబ్లిక్లో ఒక డాక్టర్ మీద కొంచెం విశ్వాసం తగ్గింది. మేము లాస్ట్ నేను ఫర్ థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. మా మేము మొదట్లో ప్రాక్టీస్ చేసినప్పటికీ ఇప్పటికీ కూడా, అంటే అందరినీ అనను, అందరినీ అని కాదు కానీ ఇప్పుడు డాక్టర్ దగ్గరికి రావటం కూడా కొంచెం అనుమానంతోనే వస్తారు. నాకు కరెక్ట్ అవుతుందా, కరెక్ట్ ట్రీట్మెంట్ చేస్తున్నారా, ఎక్కువ టెస్టులు చేస్తున్నారా, అవసరమైన అనవసరమైన చేస్తారా? ఈ ట్రస్ట్ కొంచెం కొంచెం తగ్గింది ఓవరాల్ పబ్లిక్లో. So we wanted to gain that trust back. అందుకని మేము మొదట్లో అసలు హాస్పిటల్ స్టార్ట్ చేసే ముందే మా మాది We put that trust, you can see. So that's uh, and we have shown the trust also, and people are happy with that, uh, what we have, what the service we have provided so far. Thank you.
Friends, ఒక విన్విజన్ లాంటి ఐ హాస్పిటల్ దగ్గర నుంచి మనం ఇక్కడికి తీసుకొచ్చి క్యాంపెయిన్ రన్ చేయాలంటే నిజంగా ఫ్రీ ఐ చెకప్ అనేది మామూలు విషయం కాదు. ఇది మనం చేయడానికి దీనికి మెయిన్ పిల్లర్స్ చాలామంది ఉన్నారు, సపోర్టర్స్ చాలామంది ఉన్నారు. ముఖ్యంగా so grateful to Mister Ashok Ashok sir. Ashok sir సహకారంతో ఈ కార్యక్రమం మనం చక్కగా ఎండి గారిని ఆయన ఈ ఈ టీం రావడం మహా ఎక్కువ అనుకుంటే డైరెక్ట్గా సీఈఓ గారు మన దగ్గరికి వచ్చి మనతో మాట్లాడడం, అసోసియేట్ అవ్వడం అనేది ఎక్స్ట్రాడినరీ. ఆయన మన దగ్గర ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కస్టమర్ అవడం ఇంకా ఎక్సలెంట్. సో అశోక్ సార్కి అండ్ ఆనంద్ సార్కి, ఎక్కడున్న ఆనంద్ సార్ అండ్ హబీబ్ సార్కి. సో నెక్స్ట్ ఈ కార్యక్రమాన్ని గత మూడు రోజుల నుంచి కూడా కష్టపడి మనం షాప్ టు షాప్ కావచ్చు, రోడ్ రోడ్లో కనిపించిన వాళ్ళకి కావచ్చు, గవర్నమెంట్ ఆఫీసర్స్, పోలీస్ స్టేషన్స్ అందరికీ మనం ఈ విషయాన్ని మనం క్లియర్గా కమ్యూనికేట్ చేసాం, వాళ్ళకి అందరికీ అందజేసాం. ఇది చేసి అందరినీ కూడా సుమారు ఆల్మోస్ట్ వాళ్ళు ఇప్పటికి నియర్లీ టూ హండ్రెడ్ దాటిపోయారు. Next I'm expecting nearly more than five six hundred people. ఈ రోజు కనీసం ఫైవ్ సిక్స్ హండ్రెడ్ ఈజీగా రావడానికి అవకాశం ఉన్నది. కాబట్టి మనం స్నాక్స్ అవి అరేంజ్ చేసాము, వాటర్ బాటిల్స్ అరేంజ్ చేసాము. ఈ కార్యక్రమం చక్కగా లంచ్ అరేంజ్ చేసాము వీళ్ళందరికీ కూడా. కాబట్టి మీరు ఈ ఈ సహకారాన్ని అందించినటువంటి అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Over to director of agency Yadagiri sir.
Okay, so thank you so much for your wonderful participation. I can see, yes, Prasad rightly told. So last three days నుంచి మీరు ఒక ప్రతి అడ్వైజరు ప్రతి ఒక్క దగ్గరికి వెళ్ళేసి ఇన్వైట్ చేయడము, వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయడము. ఈరోజు more than I can see hundred people already eye checkup done. I think thank you so much for all Win Vision team. So మన సురేంద్రనాథ్ sir and the team and Ashok గారు. Okay, so it's really great opportunity, great honour for us. And that too ఈరోజు ఒక మంచి ట్వంటీ సెకండ్ రోజు మనం ఒక సంకల్ప యాత్ర అనే దానిని మనం ఈరోజు మెడికల్ హెల్త్ చెకప్ రూపంలో అందరికీ ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ రూపంలో మనము చేస్తూ ఆర్గనైజ్ చేస్తున్నాము. So okay, so once again I thank you so much so for everyone, for all the advisor and all the leader and all the team members for making it happen. And thank you, thank you so much
Sankalpa Yatra insurance for every Indian.
every Indian,
Every Indian.
Sankalpa Yatra, Sankalpa Yatra,
Insurance for every Indian. Insurance for every Indian.
every Indian.
జై హింద్.
Actual ఒక మంచి కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ లాగా ఒక ఐ చెకప్ కి నిర్వహించడానికి మన విన్ విజన్ తరపున, సో మన M D and C E O for Win Win Vision మన అశోక్ గారు వచ్చారు ఇక్కడ. So let us Doctor Surendranath, sorry, doctor Surendranath గారు వచ్చారండి. So we would like to just honour him.
ఎందుకు సార్ ఇది?
చంద్రుడికో నూలు పోగులాగా జస్ట్.
మీరు చేసేదంతా మీరు.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.